వారు లబ్ధి చేకూరినటువంటి వారు బెంగపడకుండా మీ యొక్క తోకచిట్టి, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్లి మండల ఆఫీస్కి వెళ్తే మీ కరెంట్ అధికారులను సంప్రదిస్తే వాళ్ళు సలహాలు సూచనలు ఇస్తారని చెప్పేసి ఇవన్నీ కూడా ఉద్దేశం కాబట్టి. తుమ్మెదాలో నా తుమ్మెదాలో, ఆరు గ్యారంటీలు తుమ్మెదాలో, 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 తుమ్మెదాలో నా తుమ్మెదాలో, అమరాయ తీరుగోడు తుమ్మెదాలో, తుమ్మెదాలో నా తుమ్మెదాలో, అమరాయ
ఓయమ్మలాలో, మాయమ్మలాలా.
ఈ విధంగా ప్రభుత్వ ఫలాలన్నీ కూడా అందరూ సంక్షేమ పథకాలను కూడా అందుకోవాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్దేశము. కళాకారులను మరొకసారి మీకు యాద్ చేయడానికి మీ గ్రామానికి ఇచ్చేసారు. ఇంకా కూడా ఎండలు తీవ్రంగా ఉన్నందున మే నెలలో కృషి కొట్టేటటువంటి.